హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముందుగా డేట్ చూస్తున్నట్లయితే మనం ఈరోజు పదహైదవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో చీనీ ధరలు ఏ విధంగా వెళ్ళాయి, మరి ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి, హైదరాబాద్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి, జమ్మూ కాశ్మీర్ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయో మనం తెలుసుకుందాం. ఈరోజు అయితే ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ వీడియో చేయడం కుదరలేదండి, కొద్దిగా లేట్ అయింది. కావున ప్రతి ఒక్కరూ క్షమించగలరు. మరి ముందుగా మనం హైదరాబాద్ మార్కెట్లో చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో పదివేల నుంచి మొదలై కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదివేల నుంచి ఇరవై వేల మధ్య అయితే వెళ్ళడం జరిగింది అన్ క్వాలిటీ కాయలు. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై ఐదు వేల నుంచి మొదలై ఎక్కువగా ముప్పై ముప్పై రెండు వేల మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. ఫుల్ క్వాలిటీ బట్టి అయితే రేటు వెళ్ళడం జరిగింది. మరి సూపర్ క్వాలిటీ వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే తెలంగాణలోని హైదరాబాద్ మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే పద్నాలుగు వేల నుంచి మొదలై క్వాలిటీని బట్టి పద్నాలుగు వేల నుంచి మొదలయ్యాయండి. ఇరవై ఇరవై ఐదు వేల లోపు ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి కొన్ని లాట్లు ముప్పై వేలు కూడా వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ వచ్చేసి ముప్పై రెండు వేల నుంచి ముప్పై మూడు వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్గా క్వాలిటీ ఉన్న కాయండి, షైనింగ్ మరియు సైజు బాగా ఉన్న కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్లో అయితే నలభై వేల నుంచి మొదలై ఎక్కువగా యాభై వేల మధ్య వెళ్ళడం జరిగిందండి. క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమే, క్వాలిటీ లేని కాయలు అయితే ఇరవై వేలు పదహైదు వేలు కూడా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి యాభై ఆరు వేల నుంచి అరవై వేల మధ్య జమ్మూ కాశ్మీర్ మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి ఈరోజు చీనీ ధరలు అంటే అన్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదివేల లోపు వెళ్ళడం జరిగిందండి. క్వాలిటీని బట్టే ఇక్కడ కూడా వెళ్ళడం జరిగింది. మరి ఎక్కువగా అయితే క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేలు పైన అయితే వెళ్ళడం జరిగింది. ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ వచ్చేసి ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఏడు వేల మధ్య వెళ్ళడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్లో. కావున ప్రతి ఒక్కరు గమనించగలరు. క్వాలిటీని బట్టి అయితే రేట్లు వెళ్తున్నాయండి. ఒకవేళ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొద్దిగా ఏదైనా పెరిగింది అంటే రేటు ఖచ్చితంగా మనం కామెంట్ బాక్స్లో పిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా మీ ప్రాంతాల్లో ఏ విధంగా రేట్లు వెళ్తున్నాయి తోటల దగ్గర అని కామెంట్ చేయగలరు.